GEM-AMARAVATHIకి స్వాగతం. ఐబ్రామ్ మార్ట్ ద్వారా సామర్థ్యం పొందినది. స్టోర్కి వెళ్లి సందర్శించండి. అమరావతిలో ప్రభుత్వ ఉద్యోగుల కోసం గృహ సముదాయాలు నిర్మించేందుకు ఏపీసీఆర్డీఏ 17,032.31 కోట్లు విలువైన టెండర్లను మంజూరు చేసింది. శాతవాహనుల ఘన వారసత్వాన్ని పునఃసృష్టించేందుకు అమరావతిలో అంతర్జాతీయ మ్యూజియాన్ని స్థాపించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు 2025 జనవరి 3 నుండి 5 తేదీల్లో అమరావతిలో నిర్వహించనున్నారు. Basavatarakam Indo American cancer hospital and research సెంటర్కు ఆగస్టు 13న ఏపీ ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఆరు ద్వీపాలను అభివృద్ధి చేయనున్నట్లు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రకటించింది. 50 ఎకరాల్లో శాఖమూరు రిజర్వాయర్ను అభివృద్ధి చేస్తున్నట్లు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ తెలిపింది.